అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
పత్తి రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదురుగా నిరసన వ్యక్తం చేసి అడిషనల్ కలెక్టర్ లక్ష్మీకిరణ్ గారికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి వినతి పత్రాన్ని సమర్పించిన మాజీ మంత్రివర్యులు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు, మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర నాయకులు నారదాసు లక్ష్మణరావు గారు, మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారు, బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారు తదితర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, ఇదే రైతు లేనిదే, రైతు లేనిదే పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, పత్తి రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ
లేనిదే రైతు లేనిదే జై
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే ఆదుకోవాలి.
మీ రాజ్యం ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ.
రైతు ఎప్పుడైతే పన్నెండు నుంచి పదిహేను క్వింటాలు పండిస్తాడో ఆ పదిహేను క్వింటాలు కూడా సీసీఐ కొనుగోలు అని చెప్పేసి మా డిమాండ్. సీలింగ్ ఎత్తేయాలని చెప్పేసి ఏడు కిలోల సీలింగ్ అనేది తీసి ఏడు క్వింటాల సీలింగ్ తీసేసి పదిహేను క్వింటాల వరకు కూడా కొనాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా డిమాండ్ ఉన్నది. ఇప్పటి వరకు వర్షాకాలం వలన మొన్న కూడా పత్తి చాలా వరకు డ్యామేజ్ అయింది. ఆ పత్తి కూడా వాళ్ళు ప్రభుత్వము ఎకరానికి పదివేల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇస్తామని ప్రకటించారు. కానీ ఇంతవరకు కూడా ఏ ఒక్కరు కూడా ఎక్స్గ్రేస్ చేయలేదు. మా ప్రధాన డిమాండ్ ఇమ్మీడియట్గా ఈరోజు మంత్రివర్గం కూడా కూర్చుంటుంది కాబట్టి ఎక్కడైతే అకాల వర్షానికి కూడా తుఫాను నష్టానికి ఎప్పుడైతే నష్టపోయిన రైతందరి కూడా ఎకరాన మీరు ఏదైతే ప్రామిస్ చేసిండ్రో ఆ ఎకరాన పదివేల రూపాయలు వెను వెంటనే రిలీజ్ చేసి ఈ రైతులను ఆదుకోవాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్గా చేస్తున్నాం. ఇంకొకటి, ఒక బేల్ ఒక బేల్ అంటే సుమారు నూట డెబ్బై కిలోలు. కొత్తగా ఇప్పుడు ఏం చేసిండంటే కమిషను నాలుగు పద్నాలుగు వందల నలభై రూపాయలు ఇస్తుండ్రు. దీంతో ఏమైందంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చి, అందుకే ఈరోజు కారు వాళ్ళందరూ కూడా జిన్నింగ్ మిల్ ఓనర్స్ కూడా ఈరోజు బంద్ పెట్టడం జరిగింది. సో ఇవన్నీ కూడా మార్చర్ శాతం కూడా పెంచాలని చెప్పేసి, ఎందుకంటే మన వర్షాలకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి. సో ఇవన్నీ పెట్టుకొని కూడా ఈ యొక్క సీసీఐ నిబంధనల వలన, రాష్ట్ర ప్రభుత్వ చొరలేకడం వలన ఈరోజు పత్తి కొనుగోలు మొత్తం కూడా బంద్ చేసిండ్రు. ఈ రోజు మార్కెట్ కమిటీ రాకుండా కూడా ప్రతి జిన్నింగ్ మిల్లే ఒక కొనుగోలు కేంద్రంగా చేసిండ్రు. ఆ ప్రతి జిన్నింగ్ మిల్ వెళ్ళగానే మా మేము స్ట్రైక్ చేస్తున్నాము, మీరు రైతులు రిటర్న్ పోమని చెప్పే పరిస్థితి వచ్చింది. ఆ పత్తి రాలిపోతుంది, వర్షానికి ఎండి తడిచిపోతుంది, ఎక్కడ ఎండుకోయే పరిస్థితి లేదు. కాబట్టి రైతు కోచిన పండిన ఆ పత్తి ఎక్కడ అమ్ముకొని తెలియకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. రైతు నష్టపోకుండా కాపాలి. ఆ రోజున ఇట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు కేసీఆర్ గారి హయాంలో టోటల్ క్యాబినెట్ కూడా పోయి ఢిల్లీలో ధర్నా సాధించుకున్నాం. అలాగే ఈరోజు క్యాబినెట్ కూడా వెళ్ళి కేంద్ర ప్రభుత్వం ధర్నా చేసుకొని ఆ సీసీఐని ఇమ్మీడియట్గా కొనుగోలు చేసిన ఆదర్శ చేయాలని చెప్పేసి, లేకపోతే పత్తి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ వారికి అండగా ఉంటుంది, పోరాటం ఉధృతం చేస్తుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం జరుగుతుంది. ఇలా అసమర్థత వలన ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా దివాలా తీసింది. దాంట్లో అంతో ఇంతో కొంచెం పత్తి రైతులు వారు అమ్ముకున్న వారు పండించిన పంటను అమ్ముకుందామని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కొర్రీలు చేయబట్టి పనికిరాని నిబంధనలు తీసుకొచ్చి ఈరోజు మళ్ళా పత్తి రైతును రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వలన, అసమర్థత వలన తెలంగాణలో పత్తి కొనుగోలు బంద్ అయింది. పత్తి కొనుగోలు బంద్ కావడం వలన రైతులు వారు పండించిన పంటను ఎక్కడ ఆరబెట్టాలి, ఎక్కడ అమ్ముకొని దిక్కులు దిక్కులేని పరిస్థితుల్లో ఆ పత్తి కూడా నష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ యొక్క పత్తి కొనుగోలు సెంటర్లు ఇమ్మీడియట్గా నడవాలి, ఓపెన్ చేయాలి. రైతు ప్రతి పండించిన రైతు అమ్ముకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క బీఆర్ఎస్ పార్టీ ప్రధాన డిమాండ్. ఒకసారి గుర్తు చేసుకుంటాం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను సివిల్ సప్లై మంత్రి ఉన్నప్పుడు ఇదే కొర్రీలు పెట్టారు. దొడ్డు వడ్లు కొనం అని నిబంధనలు పెట్టడం వలన మేము మొత్తం టోటల్ క్యాబినెట్ క్యాబినెట్ రంగా పదకొండు రోజులు మేము ఢిల్లీలో ఉండడం జరిగింది. క్యాబినెట్ మొత్తాన్ని కూడా వెళ్ళి ఒకటే డిమాండ్ చేశాం, కొంటరా బియ్యం తీసుకొచ్చి గేట్ వే ఆఫ్ ఇండియా కాడ పారబోయమంటారా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మీద డిమాండ్ చేయడం జరిగింది. క్యాబినెట్ మొత్తం కూడా పోవడం జరిగింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి కూడా బాయిల్ వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలందరూ, ముఖ్యమంత్రులు సహా క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఇక్కడ చేసే పని ఏం లేదు, మీకు పోయి ఢిల్లీలో కూర్చోండి, ఇమ్మీడియట్గా సీసీఐ కొనుగోలు ప్రారంభించే విధంగా చేయాలని చెప్పి డిమాండుతున్నాం. ముఖ్యంగా.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, Paramita schools, Tejas junior college and defence academy, Sri Chaitanya colleges, S V J C విద్యా సంస్థలు.
Saint George and Paradise schools, Maner schools, Oxford schools, Atom classes, tuitions and coaching institute, housing board చౌరస్తా, Bansal classes junior college, Karimnagar. Karimnagar additional collector Lakshmikiran గారికి వినతి పత్రాన్ని అందజేస్తున్న మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు. మరిన్ని వార్తలు, వార్తా కథనాలకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చూస్తున్నది TD NEWS KNR. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.